Welcome to Nanna Chethi Vanta. So non veg ప్రియులకైతే ఈరోజు నేను ఒక మంచి నాన్ వెజ్ స్టోర్ చూపించబోతున్నాను. సో ఇప్పటిదాకా మనకు నాన్న చేతి వంటలో వంటలు ఎలా చేస్తారు అనే వీడియోస్ చూసాం కదా. సో మరి ఆ వంటల కోసం తీసుకొచ్చే నాన్ వెజ్ ఎక్కడ దొరుకుతుంది, ఏమేమి స్పెషాలిటీస్ ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకోవడానికి ఈరోజు అయితే నేను సో vanasthalipuramలో ఉన్నట్టు వైదేహి నగర్కి వచ్చేసాను. సో మనకి ఇది చూస్తున్నారు వెనక F two fish and flesh అనమాట. సో ఇది నాన్ వెజ్ స్టోర్ కంప్లీట్గా. సో అంటే ఫ్రెష్ ఐటమ్స్, ఇందులో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి అనేది లోపలికి చూద్దాం. F two fish and flesh స్టోర్లో చాలా మంది కస్టమర్స్ వస్తున్నారు. ప్రజెంట్ మనతో కస్టమర్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఎందుకు వస్తారు ఏంటి. Madam hi madam. So ఎక్కువ అంటే ఎక్కువ జెంట్స్ వచ్చి తీసుకెళ్తారు, మీరు ఇంట్లో వంట చేస్తుంటారు. అంటే స్టోర్ ఏంటో మీకు ఐడియా ఉండదు, అంటే ఏ ఐటమ్ తీసుకోవాలి ఏంటి. సో మీరు స్టోర్కి వచ్చారు కదా, సో అసలు ఈ స్టోర్ ఎలా తెలుసు మీకు?
మేము జస్ట్ నార్మల్ క్యాజువల్గా వెళ్తుంటే ఈ స్టోర్ కనిపించింది. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క చోట ఉంటాయి ఐటమ్స్.
అంటే మీరు ఈ ఏరియాలో ఉంటారా?
కానీ ఇక్కడ ఇక్కడ నియర్లీనే ఉంటాం, వనస్థలిపురమే.
ఓకే
కాకపోతే ఇక్కడ ఏంటంటే అన్ని రకాలు ఉంటాయి కాబట్టి మనకి అవైలబుల్గా అన్ని రకాలు ఉంటాయి.
ఓకే
మనం ఏదైనా చూస్ చేసుకోవచ్చు మనకి నచ్చినట్టుగా.
ఓకే.
సో మేము ఏంటంటే లాస్ట్ టైం ఒక ఫిష్ ట్రై చేసాము, చాలా బాగుంది.
ఏం ఫిష్?
క్రూడెన్ ఫిష్ అని ఒక ఫిష్ చాలా బాగుంది.
ఓకే
అండ్ అట్లనే లైవ్లో మనకి నాటుకోడి ఎగ్స్, నార్మల్ ఎగ్స్ అవి కూడా చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా చేసాం తీసుకెళ్ళి. మిగతా ఫిషెస్లో కూడా చాలా రకాలు ఉన్నాయి, అన్ని లైవ్గా దొరుకుతూ ఉంటాయి. మీరు డైరెక్ట్ చూడొచ్చు కూడా, చాలా బాగున్నాయి. వాళ్ళ క్లీనింగ్ కానీ ఇక్కడున్న నీట్గా కానీ లేడీస్ కూడా వచ్చి మంచిగా చూసుకొని తీసుకోవచ్చు.
ఓకే.
మిగతా షాప్స్లో ఏంటంటే లేడీస్ వెళ్ళి తీసుకోలేరు, ఎక్కువ జెంట్స్ ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటారు.
అవును అవును.
సో ఇక్కడ ఏంటంటే లేడీస్ కూడా మంచిగా రావచ్చు, మంచిగా చూడొచ్చు, తీసుకెళ్ళొచ్చు.
అంటే కాస్ట్ ఎట్లా ఉంది మేడం మీరు బయట ఇట్లా?
కాస్ట్ చాలా రీజనబుల్గా ఉంది, మంచిగానే ఉంది, క్వాలిటీ బాగుంది, మంచిగా ఉంది, నీట్గా మొత్తం ఏరియా అంతా బాగుంది. పిల్లల్ని తీసుకురావచ్చు చక్కగా, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంది.
కొన్ని ఐటమ్స్ ఏంటంటే ఫ్రోజన్ ఐటమ్స్ ఉంటాయి బయట ఫిషెస్ కొన్ని, అవి మీకు వండేటప్పుడు అప్పుడే అర్థమవుతుంది మొత్తం మెల్ట్ అయిపోవడం.
అవును, అవి సరిగా మంచిగా ఉండదు.
సో ఇప్పుడు ఎట్లా ఉంది ఇవి వంట చేసినప్పుడు ఇవి ఐటమ్స్
ఇవి బాగున్నాయి అండి, చేయటానికి నీట్గా మంచిగా ఉన్నాయి. మిగతావి ఏంటంటే కొంచెం తొందరగా పాడైతాయి, కానీ ఇవి అట్లా కాదు, మంచిగా నీట్గా ఉన్నాయి.
టేస్ట్ ఎట్లా ఉంది వండిన తర్వాత?
టేస్ట్ బాగుంది, టేస్ట్ స్మెల్ బాగున్నాయి, వండితే ప్రాబ్లం ఏం లేదు. వాటి ఉంటుందండి, ఉంటుంది స్టోరేజ్.
వన్ టూ డేస్ ఉంటుందా స్టోరేజ్? వన్ డే కాకుండా. ఓకే. అంటే మీలాగా ఫ్యామిలీస్ చాలా మంది కొనాలనుకుంటారు, వాళ్ళకి ఏ సజెషన్ ఇస్తారు మీరు?
ఇక్కడికైతే కంపల్సరీ రండి, ఎందుకంటే మీరు చాలా ఆప్షన్స్ ఉంటాయి. మెయిన్ మనకి నచ్చిన ఏవైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక్కొక్క స్టోర్కి వెళ్ళి ఒక్కొక్కటి తీసుకునే కంటే అన్ని ఐటమ్స్ ఇక్కడే అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మీరు ఏదైనా తీసుకోవచ్చు. కానీ క్వాలిటీ బాగుంది, మంచిగా ఉంది, టేస్ట్ బాగుంది. మీరు ఎవరైనా వచ్చి మంచిగా తీసుకోవచ్చు. జెంట్సే రావాలని లేదు, లేడీస్ కూడా కంపల్సరీ రావాలి, బయటకు వచ్చి అన్ని చూసుకోవాలి, తీసుకోవాలి. మనం కూడా బయటకు రావాలి కదా, ఎంతసేపు ఇంట్లో ఉండలేం కదా. సో బయటకు రావాలి, తీసుకోవాలి, మంచిగా ఉంది, బాగుంది ప్లేస్.
నాన్న చేతి వంటలో F two fish and flesh స్టోర్కి సంబంధించిన వీడియో. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.